అనకాపల్లి జిల్లా నర్సీపట్నం పోలీసుల ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాలు, గంజాయికి వ్యతిరేకంగా సంకల్పం. ప్రస్తుతం నిర్వహిస్తున్న సంకల్పంతో పాటు వారం రోజుల్లో అభ్యుదయం పేరుతో సైకిల్ యాత్రకు ఏర్పాట్లు చేశారంటున్న విశాఖ రేంజ్ డిఐజి గోపీనాథ్ జెట్టీ. త్వరలో పాయకరావుపేటలో ప్రారంభించి ఇచ్ఛాపురం వరకు సైకిల్ యాత్ర. నర్సీపట్నం మండలం ధర్మసాగరం వద్ద గల స్టార్ హోంలో వివిధ కళాశాలల విద్యార్థిని విద్యార్థులతో నిర్వహించిన సంకల్పం అవగాహన కార్యక్రమం నర్సీపట్నం టౌన్, రూరల్ పోలీసులు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంకు additional DGP anti corruption organisation Lucknow, Uttar Pradesh, K. Satyanarayana IPS, Visakha range DIG Gopinath Jatti IPS, Anakapalli జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా ఐపీఎస్, నర్సీపట్నం ఎస్డిపిఓ డిఎస్పీ పి శ్రీనివాసరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విశాఖ రేంజ్ డిఐజి గోపీనాథ్ జెట్టి నర్సీపట్నం ప్రాంతంలో గతంలో గంజాయి, మాదక ద్రవ్యాల రవాణా ఎక్కువగా ఉండేదన్నారు. ఈ క్రమంలో ఇక్కడ ప్రత్యేకంగా కార్యక్రమం నిర్వహించేందుకు చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. మాదక ద్రవ్యాలు, గంజాయిని సమూలంగా నిర్మూలించేందుకే సంకల్పం నిర్వహిస్తున్నామన్నారు. 14 నెలలుగా 5 జిల్లాల్లో వీటిపై అవగాహన కార్యక్రమాలు, 20,000 ప్రోగ్రాంలు చేపట్టామన్నారు. దీనిలో 9 లక్షల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారని, యూనివర్సిటీలతో పాటు అన్ని విద్యాసంస్థల్లో వీటిపై అవగాహనతో పాటు ఈ కేసుల వల్ల యువత, విద్యార్థులు ఎదుర్కొనే నష్టాలను వివరిస్తున్నట్లు పేర్కొన్నారు. సంకల్పం కార్యక్రమానికి ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందని, దీనిని క్యాంపెయిన్ మోడ్లో తీసుకెళ్లేందుకు ప్రత్యేక చర్యలు తీసుకునేలా ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో డ్రగ్స్ రహిత సమాజం స్థాపనే ధ్యేయంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటివరకు వివిధ గంజాయి కేసుల్లో ఈ ఏడాది కాలంలో 2200 మందిని అరెస్టు చేశామన్నారు. 85 మంది మీద పీడీ యాక్టు పెట్టామని, 14 మంది నుంచి రూ. 14 కోట్ల ఆస్తులు సీజ్ చేశామన్నారు. గంజాయితో పాటు మిగిలిన కేసుల్లో వారిపై రౌడీ షీటర్ తెరుస్తామని, వీటి రవాణాలో మొత్తం 54 గ్యాంగులు గుర్తించడం జరిగిందన్నారు. 25 గ్యాంగులు ఇతర రాష్ట్రాలకు చెందినవిగాను, మిగిలినవి రాష్ట్ర స్థాయిలో ఉన్నాయన్నారు. అనంతరం అధికారులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ CI Govindarao, rural CI L Revathamma, ఎస్ఐలు, ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ రాజు, ఏరియా ఆసుపత్రి సైకాలజిస్ట్ డాక్టర్ పరమేశ్వరి, సిబ్బంది, వివిధ కళాశాలల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
సార్, కొంచెం దగ్గరండి. రామగారు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీ ఫోనే వస్తుంది ఇందులో.
అది కూడా కాకపోతే బయటకు వచ్చి దొంగతనాలు చేస్తాడు. ఆ దొంగతనాలు చేసే క్రమంలో ఎటువంటి నేరాలు చేయడానికైనా వాళ్ళు సిద్ధపడతారన్న.
అందరికీ నమస్కారం. ఈరోజు నర్సీపట్నం టౌన్లో సంకల్పం ప్రోగ్రాం కింద అవేర్నెస్ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాలను నిర్మూలించడం కోసం ముఖ్యంగా మన ప్రాంతంలో గాంజా కల్టివేషను, ట్రాన్స్పోర్టేషను, అదేవిధంగా డిస్ట్రిబ్యూషను ఎక్కువగా గతంలో ఉండేది కాబట్టి దాన్ని సమూలంగా నిర్మూలించడం కోసం ఒక పెద్ద ఎత్తున ప్రజల్లోకి అవగాహన కార్యక్రమాలని తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో ఈ విశాఖపట్నం రేంజ్ పరిధిలో సంకల్పం అనేటువంటి ఒక ప్రోగ్రామ్ని తీసుకుని దాని ద్వారా ప్రతి ఒక్కరు కూడా సంకల్పం తీసుకుని ఈ మాదక ద్రవ్యాల్ని నిర్మూలించాలని, దానిలో భాగస్వాములు కావాలనేటువంటి ఉద్దేశంతో గత 14 నెలలుగా ఈ ప్రోగ్రామ్ని 5 జిల్లాల్లో మనం చేయడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఇప్పటి వరకు 20,000 ప్రోగ్రామ్స్ గ్రామ స్థాయి నుంచి పట్టణ స్థాయి వరకు కూడా ఏర్పాటు చేయడం, దాంట్లో దాదాపుగా 9 లక్షల పైచిలకు విద్యార్థిని విద్యార్థులు పాల్గొనడం జరిగింది. గ్రామ స్థాయి నుంచి అక్కడ ఉన్నటువంటి మహిళా పోలీసు, అదేవిధంగా లోకల్ పోలీస్ స్టేషన్ లెవెల్లో ఉన్నటువంటి అధికారులతో సహా జిల్లా స్థాయి అధికారుల వరకు ప్రతి ఒక్క స్కూలు, హాస్టల్సు, కాలేజెస్, యూనివర్సిటీసు వీటన్నిటిని కూడా లక్ష్యంగా చేసుకుని ఈ మాదక ద్రవ్యాల వల్ల జరిగేటువంటి నష్టాలు, దానిలో ఇన్వాల్వ్ అవ్వడం వల్ల వచ్చేటువంటి ప్రమాదాలు, ఎవరైతే దాంట్లో కేసుల్లో ఇన్వాల్వ్ అవుతారో వారి యొక్క జీవితంలో వారు కోల్పోయేటువంటి ముఖ్యమైనటువంటి అంశాలన్నింటిని కూడా కలిపి యువతకి, అదేవిధంగా విద్యార్థులకు అందరికీ కూడా ఈ అవగాహన సదస్సులు కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ప్రజల నుంచి కూడా పెద్ద స్పందన దీనికి వస్తుంది. ఇంకా దీన్ని మరింత క్యాంపెయిన్ మోడ్లో తీసుకెళ్ళి ప్రతి గ్రామంలోనూ, ప్రతి ఇంట్లోనూ, ప్రతి విద్యార్థి, యువత, అదేవిధంగా కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు అందరూ కూడా దీని గురించి తెలుసుకొని మన ప్రాంతంలో గంజాయి కానీ ఇతర మాదక ద్రవ్యాలు కానీ లేకుండా అవి సేవిస్తున్నటువంటి వాళ్ళను కూడా ఐడెంటిఫై చేసి వారి మీద కూడా తక్షణమే చర్యలు తీసుకుంటూ కుటుంబ సభ్యులందరినీ కూడా ఎప్పటికప్పుడు దాని మీద అప్రమత్తం చేస్తూ మన ప్రాంతంలో గంజాయి కానీ డ్రగ్స్ కానీ లేకుండా ఉండేటువంటి విధంగా డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక క్యాంపెయిన్ మోడ్లో దీన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఈ ప్రోగ్రామ్స్తో పాటు ఒక పెద్ద ర్యాలీ, సైకిల్ ర్యాలీ కూడా, అభ్యుదయం అనేటువంటి ఒక సైకిల్ ర్యాలీని ఈ pedal for drugs free future అని క్యాంపెయిన్తో మన పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు కూడా చేయడానికి కూడా ఒకటి ప్లాన్ చేయడం జరిగింది. రాబోయే వారంలో దాన్ని ప్రారంభిస్తాము. దాని యొక్క ప్రధాన ఉద్దేశం కూడా ఈ డ్రగ్స్ రహిత సమాజాన్ని నిర్మించడం కోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ తరపున, అదేవిధంగా మిగతా ప్రభుత్వ యంత్రాంగం తరపున, ప్రజల తరపున కూడా తీసుకోవాల్సినటువంటి చర్యలు, మనం చేపట్టాల్సినటువంటి కార్యక్రమాల్ని ఆ ప్రోగ్రాంలో కూడా పూర్తిగా విశదీకరించడం జరుగుతుంది. Thank you.
కేవలం ఈ పట్టుకుని ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, ఎలాంటి ప్రణాళిక?
ఇప్పటి వరకు మనము ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి వాళ్ళు, ట్రాన్స్పోర్ట్ చేయిస్తున్నటువంటి వాళ్ళని మన రాష్ట్రంలోనూ అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కలిపి గడిచిన ఒక సంవత్సర కాలంలో 2200 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో మన విశాఖపట్నం రేంజ్ పరిధిలో ఇప్పటి వరకు 85 మంది మీద ఈ లాస్ట్ 6 మంత్స్లో పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్లు కూడా పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు 14 మంది పైన ఈ ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేసి వారి ఆస్తులు కూడా ఫ్రీజ్ చేయడం జరిగింది. దాదాపుగా 14 కోట్ల పైచిలుకు ఆస్తులను కూడా ఫ్రీజ్ చేయడం జరిగింది. ఇది రాబోయే రోజుల్లో ఇంకా మరింత పెద్ద ఎత్తున ఈ అసెట్స్ ఫ్రీజ్ చేయడం అనేటువంటిది, ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేయడం అనేటువంటిది కూడా జరగబోతుంది. దీంతో పాటు ఎవరైతే గంజాయి కేసులు కాకుండా మిగతా కేసుల్లో కూడా ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళందరి మీద రౌడీ షీట్స్ కూడా ఓపెన్ చేస్తున్నాం. రిపీటెడ్గా ఎవరైతే గంజాయి కేసుల్లో ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళ మీద పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ కేసెస్ కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. సో ఈ లింకేజెస్ మీరు ఏదైతే చెప్తున్నారో, ఎవరైతే రిపీటెడ్గా గంజాయి కేసులో ఇన్వాల్వ్ అయ్యి వేరే రాష్ట్రాల్లో ఉండి ఈ గ్యాంగ్స్ లాగా ఫామ్ అయ్యి చేస్తున్నారో ఆ గ్యాంగ్ ప్రొఫైల్స్ అన్నింటిని కూడా ఐడెంటిఫై చేశాము. ఇప్పటి వరకు దాదాపుగా మనకి 54 గ్యాంగ్ని ఐడెంటిఫై చేస్తే 25 గ్యాంగ్స్ బయట రాష్ట్రాల్లో ఉన్నటువంటి ఇంటర్ స్టేట్ గ్యాంగ్స్ ఉన్నాయి. మిగతా గ్యాంగ్స్ అన్నీ కూడా ఇంటర్ డిస్ట్రిక్ట్ విత్ ఇన్ స్టేట్లో ఉన్నటువంటి గ్యాంగ్స్ ఉన్నాయి. సో వీళ్ళల్లో చాలా వరకు ఇప్పటికే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. రిమైనింగ్ వాళ్ళ యొక్క ఆచూకీ కోసం కూడా ఎప్పటికప్పుడు మా అధికారులందరూ కూడా వెతుకుతున్నారు. వాళ్ళని కూడా త్వరలోనే వీలైనంత తొందరగా వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఆ కేసెస్ అన్నింటిని కూడా తొందరగా ఫైనలైజ్ చేయడం జరుగుతుంది.
Thank you sir.
Thank you.
మొత్తం ఫస్ట్ ర్యాంక్ నాదే ఎకనామిక్స్లో. సో ఎకనామిక్స్ జాయిన్ అయ్యాను. ఆ తర్వాత ఎంఏ ఎకనామిక్స్ కంప్లీట్ చేస్తూ అప్పుడు సివిల్స్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. మిగతా వాళ్ళతో చూసి నేను భయపడేవాడిని, ఏంటి ఇంగ్లీష్లో చిన్నప్పటి నుంచి తెలుగు మీడియంలో చదివాను, ఎంఏ వరకు కూడా తెలుగు మీడియమే, కానీ ఇదేంటి అసలు ఎంత పెద్ద పెద్ద బుక్స్ అన్నీ వేసుకుని ఉండేవారు వీళ్ళు. మా యూనివర్సిటీ లైబ్రరీలో చాలామంది ఐఏఎస్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళంతా కూడా వాళ్ళు పెద్ద రెఫరెన్స్ బుక్లు, ఆర్సి మజుందార్ అవి ఇవన్నీ, ఏఎన్ భాసం అవి ఇవి బుక్స్ అన్నీ వేసుకొని వాళ్ళు చదువుతూ ఉంటే నాకు భయం వేసేది, అమ్మో ఈ సివిల్స్ ఎంత కష్టమా, ఇన్ని ఇన్ని పుస్తకాలు చదవలేమో, చాలా కష్టం అనిపించేది. కొన్నిసార్లు చూశాను అలా నాకే ఈ ఇంగ్లీష్ బుక్లన్నీ చదివి మళ్ళీ ఇంగ్లీష్ మీనింగ్ తెలుగులో రాసుకొని ఇదంతా మన వల్ల అయ్యే పని కాదు, ఇది చాలా కష్టం అనుకొని నేను ఒక బుక్ వికే అగ్నిహోత్రి గైడ్ ఒకటి ఉండేది హిస్టరీ కోసం. వికే అగ్నిహోత్రి చాలా సూపర్ అనమాట, ఆయన ఐఏఎస్ ఆఫీసరు, ఆయన రాశాడు, మంచి గైడ్ రాశాడు. ఆ బుక్ తీసుకొని ఒక్కొక్క పేజీని 10-10 సార్లు చదివాను. ఇంకా ఆ బుక్ తప్ప నేను ఏం డిసైడ్ అయ్యానంటే ఆ బుక్ తప్ప ఇంకేమీ చదవకూడదని డిసైడ్ అయ్యాను. సో ఈ బుక్ని 10 సార్లు చదివి మొత్తం నాది ప్రిలిమినరీ అయింది. మిగతా పెద్ద పెద్ద పుస్తకాలు చదివిన వాళ్ళందరి దగ్గర చూసిపోయాను. వాళ్ళందరూ ఆశ్చర్యపోయారు, ఏంటంటే వీడేమి చదివేవాడు కాదు, వీడిది ప్రిలిమ్స్ ఎలాగైపోయింది అని. సో పిల్లలు మీ అందరికీ చెప్పేది ఏంటంటే ఒక బుక్ని 10 సార్లు చదువు. ఆ 10 ప్రతి ఒక్కసారి కూడా నీకు ఒక కొత్త ఆలోచన వస్తుంది. నువ్వు చదివిన టాపిక్ మీద నీకు కొత్త ఆలోచన వస్తుంది. అంతేగాని 10 పుస్తకాలు 20 పుస్తకాలు ఒకసారి చదవటం వల్ల ఏం ఉపయోగం లేదు. సో చదివింది మళ్ళీ మళ్ళీ చదువు, నీకు అర్థమయ్యే వరకు చదువు, అర్థం చేసుకొని చదువు. ఆ తర్వాత నువ్వు నోట్స్ రాసుకో, నీ ఓన్ స్టైల్లో నువ్వు రాసుకో, అప్పుడు నీకు సక్సెస్ ఆటోమేటిక్గా వస్తుంది. సో సరే, ఇంకా ఆ తర్వాత ఎంఏ అయిపోయింది, ఈ ప్రిలిమ్ అయింది, మెయిన్స్ రాశాను, మెయిన్స్ ఫెయిల్ అయ్యాను.
Also to maintain discipline. So first of all, good afternoon to everyone. ఇప్పుడు చాలామంది సీరియస్గానే they are not listening నాకు అనిపిస్తూ ఉంది. ఒక ఎక్సర్సైజ్ చేస్తాము, ఒక స్లోగన్ చెప్తాము, మీరు రిపీట్ చేయాలి, drug related. So simple slogan is say no to drugs and yes to life. Say no to drugs and yes to life. Say no to drugs. Sound రావట్లేదు. Say no to drugs. Last time, మళ్ళీ లాస్ట్ టైం రిపీట్ చేస్తాము. Say no to drugs. Okay. So నేను ఎస్పీ అనకాపల్లి. ఈ అనకాపల్లి జిల్లాలో మనకి గాంజాయి విషయం ఒక చాలా ముఖ్యమైన విషయం, ఒక ప్రాబ్లమ్. గతం నుంచి నర్సీపట్నంకి ఒక చెడ్డ పేరు వచ్చింది ఈ గాంజాయి విషయం సంబంధించి. ఈ ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, ఈ ఏజెన్సీ ఏరియా దగ్గర ఉంది కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ రూట్ మన నర్సీపట్నం రూట్. కానీ రీసెంట్గానే మన పోలీస్ వాళ్ళు ఎక్కువగానే దాని మీద ఎఫర్ట్స్ పెట్టి ఇది చాలా వరకు గాంజాయి కల్టివేషన్ తగ్గించారు. ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలామంది తగ్గించడం జరిగింది. రిపీటెడ్ కేసెస్ పెట్టడం కాబట్టి మనకు చాలా వరకు కంట్రోల్లోనే వచ్చింది. కానీ ఇప్పుడు కూడా 10 to 20% ఇప్పుడు కూడా మనకి తగ్గించాలి to have zero drug in Narsipatnam and zero drugs in Anakapalli district. దానికి సంబంధించి మనం అందరికీ ఒక సంకల్పం చేసుకోవాలి, తీసుకోవాలి. దానికోసం police department under the able guidance of respected DIG sir అన్ని స్కూల్స్ అండ్ కాలేజెస్లో ఇది ప్రోగ్రామ్స్ రెగ్యులర్గానే పెడుతున్నాము. అది రెండు సార్లు.